Bodhan Telangana రాష్ట్రంలో ఉన్న నిజామాబాద్ జిల్లాకు చెందిన ఒక పట్టణం, అలాగే అదే పేరు గల మండలానికి కేంద్రం అన్నమాట. బోధన్ నిజామాబాద్ జిల్లాలోకెల్లా ప్రసిద్ధమైన పారిశ్రామిక కేంద్రం. వివిధ రకాలైన పంటలు సమృద్ధిగా పండే ఈ ప్రాంతాన్ని పూర్వం బహుధాన్యపురి అని పిలిచేవారు. కాలక్రమేణా ఆ పేరు బోధనగా మారి స్థిరపడింది. దక్షిణ మధ్య రైల్వే యొక్క నిజామాబాద్ బోధన మార్గం ఇక్కడే అంతమవుతుంది. బోధన్ నగరపాలికను మూడు ప్రాంతాలుగా విభజించవచ్చు: బోధన్, రాకాసిపేట, శక్కర్నగర్. ఒకప్పుడు ఆసియాలోనే పెద్దదిగా పేరు పొందిన నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఈ పట్టణంలోని శక్కర్ నగర్లోనే ఉంది. బోధన్ తెలుగువారి అతి ప్రాచీన నగరాల్లో ఒకటి. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నాటికి భారతదేశంలో ఉన్న 16 జనపదాల్లో అస్మక ఒకటి. దీని రాజధాని పోతన. అంటే 2600 ఏళ్ల క్రితమే బోధన్ ఒక మహానగరంగా ఉందన్నమాట. ఆ కాలం నాటికే అది ప్రసిద్ధ నగరంగా ఉందంటే అంతకు ముందు నుంచే అది ఉనికిలో ఉండి ఉండాలి. దాని నిర్మాణానికి, మహానగరంగా అభివృద్ధి చెందటానికి ఎంత దీర్ఘకాలం పట్టిందో ఊహించొచ్చు. అప్పటికీ ఎంతో ముందు జీవించాడని భావిస్తున్న Baahubali కి అది రాజధానిగా ఉండుండొచ్చు. బోధన్ ప్రాంతంలో దొరికిన అనేక జైన విగ్రహాలు అది ఓ జైన కేంద్రంగా వెలసిల్లిన వాస్తవాన్ని చెబుతున్నాయి. మౌర్యుల కాలంలో వచ్చిన గ్రీకు దేశస్థుడు మెగస్తనీస్ ఆంధ్రులు చుట్టూ గోడలున్న 30 మహానగరాల్లో నివసించారని తన ఇండికా గ్రంథంలో రాశాడు. బోధన్ చారిత్రక పట్టణం. పూర్వం ఏకచక్రపురం, బహుధాన్యపురం, బహుధనపురం, పోధన అని వివిధ కాలాల్లో వివిధ పేర్లతో పిలువబడింది. 1056కు చెందిన శిలాశాసనం ఇక్కడ రాష్ట్రకూటరాజు మూడవ ఇంద్రుడు కట్టించిన వైష్ణవాలయాన్ని ప్రస్తావిస్తుంది. పురాతన కోట యొక్క శిథిలాల ఆనవాళ్లు ఇక్కడ నేటికీ కనిపిస్తాయి. పాండవుల కాలంలో బోధన్ ఏకచక్రపురంగా పిలువబడేది. బోధన్లోని రాకాసిపేట భీముని గుడికి ప్రసిద్ధి. దీనినే స్థానికులు భీముని గుట్టగా పిలుస్తారు. ఇక చరిత్రలోకెళితే ఈ ప్రాంతంలోనే భీముడు బకాసురుణ్ణి వధించాడని ప్రతీతి. దీని ఆనవాళ్లు ఇప్పటికీ ఇక్కడ మనం చూడొచ్చు. చరిత్రయుగం తెలంగాణలో బౌద్ధంతో ప్రారంభమైంది. బోధన్ శాతవాహనులకు ముందే శుంగకాణ్వుల కాలంలోనే ప్రసిద్ధమైంది. ఇది అస్మక దేశంలోని ప్రధాన పట్టణాలలో ఒకటి. ఇక్కడి నుంచి తెలంగాణ అంతటా బౌద్ధం వ్యాపించింది. బోధన్లో బవరి అనే విద్వాంసుడుండేవాడు. అతను బుద్ధుని చరిత్రను కర్ణాకర్ణీకగా విన్నాడు. బుద్ధుని సత్యమార్గం అతనికి నచ్చడంతో తన శిష్యులను బుద్ధుని దర్శించి అతని అష్టాంగ మార్గాన్ని అనుసరించి రమ్మని రాజగృహానికి పంపాడు. వారు బుద్ధుని సన్నిధానంలో కొంతకాలం ఉండి బోధనకు తిరిగొచ్చారు. అప్పుడు బవరి పండితుడు ఆ మార్గాన్ని అనుసరించి ప్రజలలోకి ప్రచారం చేశాడు. బోధన్ పట్టణం తర్వాత జైన మతానికి కూడా నిలయమైంది. ఇక్కడి నుంచే జైనం కొలనుపాక లాంటి ప్రాంతాలకు వ్యాపించింది. బోధన్లో గొప్ప గోమటేశ్వర విగ్రహం ఉండేదని, దానిని చూసిన తర్వాతనే హోయసలుల కాలంలో శ్రవణ బెళగొళ గోమటేశ్వర విగ్రహం వెలిసిందని అంటుంటారు. ఎంతో ఘనచరిత్ర కలిగిన బోధన్ను పరిపాలించినటువంటి రాజుల్లో వడియార్లు ముఖ్యులు.
వీరు ఆసఫ్ జాహీ వంశీయులకు సామంతరాజులుగా పరిపాలన సాగించారని తెలుస్తోంది. కర్ణాటకలోని కూర్గ్ ప్రాంతీయులైన వీరు లింగాయత్ సమాజానికి చెందినవారు. వీరి పరిపాలనా కాలంలోనే స్థానిక బెల్లాల్ చెరువు నిర్మాణం జరిగింది. అలాగే దైవభక్తి మెండుగా కలిగిన వీరి వంశజుడైన విశ్వపాలుడనే రాజు తన వంటశాలలోనే రేణుకామాత విగ్రహాన్ని ప్రతిష్ఠించారని వీరి వంశజులు చెబుతారు. విశ్వపాలునిచే స్థాపింపబడింది కావున అమ్మవారిని విశ్వపాలిని అని కూడా అంటుంటారు. పూర్వకాలం ఎంతో వైభవోపేతంగా వెలసిల్లిన వీరి పురాతన గృహం నేడు శిథిలావస్థకు చేరుకుంది. ఒకప్పుడు ఆసియాలోనే పెద్దదిగా పేరు పొందినటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీని 1992లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం నష్టాలొస్తున్నాయనే సాకుతో ఈ ఫ్యాక్టరీని డెల్టా పేపర్ మిల్లుకు విక్రయించింది. ఈ విక్రయాన్ని కార్మికులు, స్థానిక ప్రజలు వ్యతిరేకించినప్పటికీ ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. ఈ విక్రయంపై కాంగ్రెస్ ప్రభుత్వం నియమించిన శాసనసభా సంఘం కూడా ఈ ఫ్యాక్టరీని తిరిగి ప్రభుత్వపరం చేయాలని సిఫార్సు చేసింది. దీనిని కొనుగోలు చేసిన గోకరాజు గంగరాజు అనేక అక్రమాలకు పాల్పడ్డారంటూ నివేదికిచ్చింది. ప్రైవేట్ యాజమాన్యంతో కార్మికులు, రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నట్లు ఆ నివేదికలో పేర్కొన్నారు. ఈ సమస్యల పరిష్కారానికి ప్రైవేట్ యాజమాన్యం వివిఆర్ కృష్ణంరాజు అనే మేనేజ్మెంట్ ఎగ్జిక్యూటివ్ను నియమించింది. 3.5 ఏళ్ల పాటు ఆయన వివాదాల పరిష్కారానికి తీవ్రంగా ప్రయత్నించారు. అనేక సమస్యలు పరిష్కారమయ్యాయి. ఆయన రాజీనామా చేసిన తర్వాత అక్కడ పాత సమస్యలు మళ్లీ తలెత్తాయి. ఒకప్పుడు 6 లక్షల టన్నుల చెరకు క్రషింగ్ చేసిన ఈ ఫ్యాక్టరీ 2009 సంవత్సరం సీజన్లో కేవలం 60,000 టన్నుల చెరుకును మాత్రమే క్రష్ చేయగలిగింది. అదండి బోధన్ యొక్క ఘన చరిత్ర. చూసారా ఎంత అద్భుతంగా అమోఘంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని మాకు అందించటం మరి.